హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడిఅల్లం vuragaya. మనకి ఎప్పుడైనా ఆరోగ్యం బాగాలేనప్పుడు, నోటికి రుచి తెలియనప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా ఈ mamidiallam vuragaya వేసుకొని కర్డ్ రైస్ తింటే ఇంకా ఆ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ అంతే. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఈ mamidiallam ఊరగాయని తయారీ విధానం చూసేద్దాం మనం ఇప్పుడు. మీ ఇంట్లో చిన్నపిల్లలు కర్డ్ రైస్ తినడానికి ఇష్టపడకపోతే ఈ ఊరగాయ కాంబినేషన్లో కనుక కర్డ్ రైస్ పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఎంత తింటున్నారో కూడా వాళ్ళకే తెలియనంత తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. ముందుగా మంచి క్వాలిటీ ఉన్న మామిడిఅల్లం ముక్కల్ని ఎంచుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని గాలికి ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా. దాని మీద తొక్కని అంతా చాకుతో కానీ పీలర్తో కానీ రిమూవ్ చేయాలి. బాగా లోతుగా తీయక్కర్లేదు, పై పైన తీస్తే సరిపోతుంది. పీలర్తో తీస్తే తొక్కలు అనేవి చాలా మందంగా పోయి వేస్టేజ్ అనేది చాలా ఎక్కువగా అనిపించింది. అందుకని తర్వాత నేను స్పూన్తో ట్రై చేశాను. స్పూన్తో అయితే చాలా ఈజీగా అయిపోయింది, వేస్టేజ్ కూడా చాలా తక్కువగా అనిపించింది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఈ మామిడల్లాన్ని ఇంగ్లీష్లో mango ginger అంటారు. ఇది కూడా చూడటానికి అల్లంలాగే ఉంటుంది. ఇది ఒక చిన్న దుంప మొక్క. అల్లం ఘాటుగా ఉంటుంది, ఇది కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. ఇది తీసుకుంటే మన బాడీలో డీటాక్సిఫికేషన్కి బాగా యూజ్ అవుతుంది, ఇన్ఫ్లమేషన్ని కూడా తగ్గిస్తుంది, మన స్కిన్ని బ్రైటన్ చేస్తుంది. చాలామంది పాల పదార్థాలు తినడానికి ఇష్టపడరు, అందులో ముఖ్యంగా పెరుగన్నము, మజ్జిగ లాంటివి. అలాంటి వాళ్ళు కనుక పెరుగన్నాన్ని తినాలి అనుకుంటే ఈ ఊరగాయతోటి కనుక తింటే వాళ్ళు ఈజీగా తినేస్తారు. నేను పావు కిలో మామిడిఅల్లం ముక్కల్ని ఊరగాయగా చేస్తున్నాను. వేస్టేజ్ అంతా పోగా ఈ కప్పుకి మామిడిఅల్లం ముక్కలు అయితే వచ్చాయి. ఇప్పుడు వీటిని నేను సన్నగా చక్రాల్లాగా కట్ చేస్తాను. ముక్కలు బాగా పల్చగా కట్ చేసుకోండి, ఎందుకంటే ముక్క అనేది ఊరడం చాలా తొందరగా అయిపోతుంది. మందంగా కట్ చేస్తే ఊరడం అనేది లేట్ అవుతుంది. మీకు కావాలంటే సన్నగా పొడుగ్గా స్టిక్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు, మీ ఆప్షన్ అది కటింగ్. నేనైతే ఇంత పల్చగా ఇలా చక్రాల్లాగా కట్ చేశాను. ముందుగా శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్న ఒక పింగాణి పాత్రలో ఈ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఎప్పుడైనా మనం ఊరగాయలు పెట్టేటప్పుడు గాజు పాత్రలు, పింగాణి పాత్రలు మాత్రమే వాడాలి. తరువాత రెండు లేక మూడు పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేయాలి. నేను ఇక్కడ మూడు పచ్చిమిర్చిని మాత్రమే తీసుకున్నాను, అందుకని రెండు స్పూన్ల సాల్ట్ని మాత్రమే యాడ్ చేశాను. నిమ్మరసానికి కొలత ఏమీ లేదు, ఆ ముక్కలన్నీ మునిగేంత వరకు నిమ్మరసాన్ని పిండుకోవడమే. నేనైతే ఇక్కడ రెండు కాయల్ని పిండాను.
ఇక్కడ పావు కిలో మామిడల్లానికి కొలత చెప్తున్నాను. నాకైతే పావు కిలో మామిడల్లానికి రెండు కాయల నిమ్మరసం మాత్రమే సరిపోయింది. ఇలా ఆ ముక్కలన్నిటికీ ఉప్పు నిమ్మరసము కలిసేట్టు కలుపుకోవాలి. ఇలా తయారు చేసిన మామిడల్లం ముక్కల్ని ఒక్కరోజు ఊరనిచ్చి నెక్స్ట్ డే నుంచి కర్డ్ రైస్లోకి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి నేను చెప్పిన పద్ధతిలో. మామిడల్లం ఊరగాయ ముద్దపప్పు కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో ఏ కర్రీస్ చేసుకోనప్పుడు ఓన్లీ ముద్దపప్పు ఒక్కటే చేసుకొని ఈ ఊరగాయ వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చెప్పిన ప్రొసీజర్లో ఈ మామిడల్లం ఊరగాయని తయారు చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి ఇంకా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం, మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, see you in another video.